హాయ్ అండి, welcome to delight kitchen. ఈరోజు రోటితో పని లేకుండా ఇంట్లోనే స్టవ్ మీద గోంగూర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కాస్త ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేసుకొని వేపుకోవాలి. ఇలా వేపుకున్న మిర్చిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో కాస్త ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకొని వేపుకోవాలి. ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యాక తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో కాస్త సాల్ట్, ఇంగువ పొడి వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంగువ పలుకులు వేసుకుంటే ముందుగానే ఆయిల్లో వేయించుకోవాలి. ఈ పచ్చడి 2 వారాల పాటు నిల్వ ఉంటుంది. అదే ప్యాన్లో ఇప్పుడు మనం ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరని వేసుకోవాలి. ఈ గోంగూర అంతా బాగా మగ్గనివ్వాలి. గోంగూర అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఓసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉంటుంది. ఇలా మగ్గిన ఆకుని ఒక 15 నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. ఇందులో కాస్త సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఆకంతా ఇలా కలపడం వల్ల మనం రోట్లో అయితే దంచుకుంటే ఏ విధంగా ఉంటుందో అలాగే స్మూత్గా వస్తుంది. ఇందులో వాటర్ అసలు వేయకూడదు. కాస్త ఆయిల్ వేసుకొని అందులోనే ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మిక్సీ పట్టిన పొడిని గోంగూర పులుపుకు తగ్గట్టు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడే సాల్ట్ ఏదన్నా కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. ఇలా కలుపుకొని దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి తిరగమాత పెట్టుకుంటే అయిపోతుంది. కాస్త ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, ఎండుమిర్చి, ఒక్క ముక్క దంచుకున్న తెల్లగడ్డ వేసుకొని కాస్త వేగనిచ్చి ఇందులో వేసి కలుపుకుంటే గోంగూర పచ్చడి రెడీ అండి. వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. Thank you for watching. Please subscribe my channel.